ఎవరి వాళ్ళకి రా. నందవరం మండలం, కర్నూలు జిల్లా. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు, నందవరం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు దాస్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
దూరేటప్పుడు గుద్ద బయటకు.
ఎడమవైపు గుడికల్లు, కుడివైపు నందవరం. ఆడే పక్కలోనే 5 కిలోమీటర్లు. వీళ్ళ ఊరు ఎమ్మిగనూరుకు 5 కిలోమీటర్లు, వాళ్ళ ఊరు ఎమ్మిగనూరుకు 5 కిలోమీటర్లు.
మాకు కాదు, సెల్లులకి, సెల్లులకి.
వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు, నందవరం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కంబైన్, దాస్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్ష, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా. ఏయ్! కేక, హా, హా, హా.
కేక, ఆహా!
వీడియో లైవ్ రాలేనా?
బసవా! బాహుబలి!
సిగ్నల్ లేదు. అవునా? అవునా? అవునా?
600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి ఆ! కేక! ఆహా! ఓయ్!
అవునా? ఊరికే టైం పాస్, టైం పాస్ తోలుతాను. ఒకటేం బాగుంది, ఒకటేమో.
ఓయ్! కేక! ఆహా! ఓయ్! ఐలప్ప. ఎడమవైపు గిత్త దాస్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వస్తుందన్నా? వస్తుందా?
అటు మలిపినప్పుడే పోసుకోండి నీళ్లు. ఆ! ఆహాహా! GP Chowdary bulls, Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న పెద్దలు దూరం పెద్దలు రైట్ చెప్పండి. ఆ! ఆహాహాహాహా! ఏయ్! కేక! ఆహా! కెవ్వ కేక! నల్లమల టైగర్ పుల్లుగా పైన కూర్చుంది. నల్లమల టైగర్.
ఏయ్! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! ఏయ్! ఆహా, ఆహా! బార్డర్ లైన్ గమనించుకో. ఏయ్! ఆహాహా, ఆహా! ఏయ్! కేక! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఏయ్! ఆహాహాహా! ఏయ్! ఐలా పైలా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! ఆ! దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 2 నిమిషాల 20 సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. మేఘనాథ్ గారు, నందవరం, నందవరం. బాబు, నీ నోర్లు మాత్రం కడగాలి. ఈ పక్కన నోర్లు మాత్రం కడుక్కోవాలి. కుడివైపు గిత్త దాస్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి సుధాకర్ రెడ్డి.
బకెట్ అయినా తెచ్చుకోండి, మళ్ళీ మీరు పొద్దున బకెట్ కోసం తిరగద్దండి, డబ్బాలు పెట్టుకోండి సార్. ఏయ్! ఆహా, ఆహా, ఏయ్! ఏయ్! ఆహా, ఆహా, ఏయ్! ఆ! ఆహాహాహా! 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఏయ్! ఆహా, ఆహా, ఏయ్! అబ్బ. ఆహాహా. ఏయ్! ఆ! ఆహా, ఆహా. ఏయ్! ఐదవ రౌండ్ 2 18 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా. 5 నిమిషాలు. ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆహా! కేక! ఆ! సమయం 4 నిమిషాలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా మూడో జత బయలుదేరి రావాలి. ఉన్నది. ఆహా, ఆహా.
ఒకటి వచ్చినాయి కదా, ముందటి వచ్చినాయి.
ఆ! కేక, ఆహా, ఆహా. బయలుదేరి రావాలి పుష్ప. ఆ! ఆ! 30 సెకండ్లు. ఏయ్! 20 సెకండ్లు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. 10, 5, 10వ రౌండ్ 20 సమయం పూర్తయినది. శ్రీ వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు, నందవరం, నందవరం మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ దాస్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 25 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఈ యొక్క జత లాగిన దూరం 3000 అడుగులు. 10 రౌండ్లు పూర్తిగా లాగి రెండో జతగా వచ్చి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా కాచేపల్లి మాజీ సర్పంచ్ అయినటువంటి దొరస్వామిరెడ్డి గారు.